హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఇప్పుడు వచ్చేసి మేము లలితాదేవి పూజ అయితే చేయాలనుకుంటున్నాను. ఇలా తొమ్మిది శుక్రవారాలు అయితే చేయాలి అనుకుంటున్నాను, ఒక కోరిక నియమత్తం. ఇంకా వచ్చేసి నిత్య పూజ అయితే నేను ఎలా చేశానో చూసేయండి. అలాగే లలిత అమ్మవారి పూజ నేను ఎలా చేస్తున్నాను అనేది ప్రతిదీ మీకు ఈ వీడియోలో ప్రతిదీ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరైతే వీడియో చూస్తూ ఉండండి.
దూరం.
సో ఈ విధంగా నిత్య పూజ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పీటకైతే పసుపు రాసేసుకొని నీట్గా, అమ్మవారికి పసుపు వర్ణం అంటే చాలా ఇష్టం కాబట్టి నేనైతే నీట్గా పసుపు రాసుకున్నాను. దాని తర్వాత అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్నానండి. బియ్యపిండితోనే వేయాలి, ముగ్గు అయితే యూజ్ చేయకూడదు. సో నేనైతే అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి చిత్రపటాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకో అంటే కడగడం శుభ్రపరిచేసుకొని తరువాత అమ్మవారికి బొట్టు అలంకరించేసి నెక్స్ట్ పీఠం మీద డైరెక్ట్ అయితే నేను పెట్టేసుకున్నాను. ఏమి బ్లౌజ్ పీస్ అలా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే అలా పెట్టుకోవాలనుకున్నాను. సో నేనైతే అలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే అమ్మవారిని నేను పీట మీద అయితే అరేంజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి శుక్రవారం కాబట్టి నేనైతే uppudeepam కూడా పెట్టుకోవాలి అనుకున్నాను. సో నేనైతే uppudeepam కూడా ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. అలాగే నాకు కామాక్షి అమ్మవారి దీపం నేను ప్రతిరోజు నిత్య పూజలో కూడా యూజ్ చేస్తానండి. అలాగే ఉప్పు దీపంతో పాటు కామాక్షి అమ్మవారి దీపం కూడా నేనైతే ప్రి ప్రిఫర్ చేసేసుకొని మొత్తం రెడీ చేసుకొని క్లీన్ అండ్ నీట్గా బొట్లు అలంకరించేసుకొని పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే ఉప్పు దీపం పెట్టేసుకున్న తర్వాత ఒక సైడు ఉప్పు దీపం, ఇంకొక మరొక సైడ్ వచ్చేసి అమ్మవారికి కామాక్షి దీపం అయితే పెట్టేసుకున్నాను. అమ్మవారిని ఈ విధంగా అయితే నేను పూలమాల అయితే ఏమీ అలంకరణ చేసుకోలేదు, ఎందుకంటే నేను టై నాకు టైం లేకుండే. సో నాకు చిన్నపిల్లలు చేయబట్టి టైం లేకుండే కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. మామూలుగా పైన నేను వచ్చేసి మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ తోటి, అంటే ఇప్పుడు నువ్వుల నూనె నా దగ్గర ఉంది, సో నేను నువ్వుల నూనెతోనే పూజ చేసుకున్నాను. మన దగ్గర ఉన్న దాంతోనే పూజ చేసుకున్న అమ్మవారు చాలా సంతోషపడతారు. సో నేనైతే ఈ విధంగా అయితే అలంకరించేసుకొని నెక్స్ట్ అమ్మవారికి బొట్లు అవన్నీ సమర్పించుకొని పసుపు గణపతిని అయితే నేను ప్రి ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక వచ్చేసి దీపారాధన అయితే నేనైతే ఫస్ట్ వెలిగించుకున్నాను. కామాక్షి దీపానికి అయితే నేను ఫస్ట్ దీపారాధన అయితే చేశాను. నెక్స్ట్ ఉప్పు దీపానికి కూడా ద్వీపం అనేది వెలిగించాను. ఆ తరువాత ధూపం అంటే చాలా ఇష్టం కదండి అమ్మవారికి, నేనైతే ధూపం కూడా పెట్టేసుకున్నాను అన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఉప్పు దీపంతో పాటు కామాక్షి అమ్మవారి దీపం అవన్నీ పెట్టుకున్న తర్వాత మనము ఏమైతే పూజలో యూజ్ చేస్తామో అవన్నీ నేనైతే ఇక్కడ ఈ ఇచ్చాను చూడండి. పసుపు, కుంకుమ, అక్షితలు, పంచపాత్ర ఆచమనీయం చేసుకోవడానికి, మంచినీరు అమ్మవారికి ఆచమనీయం చేయడానికి, మనం ఆచన ఆచమనీయం చేసుకోవడానికి మనకి ఇంకా వచ్చేసి గంధము, పుష్పాలు, అక్షింతలు. స సో ఇప్పుడు మనం దీపం వెలిగించాక అక్షింతలు, దీపం దగ్గర అక్షింతలు, పూలు అవి అలా సమర్పించేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ధూపం కూడా నేను వెయ్యాలి అనుకున్నాను. ఎందుకంటే మనం ధూపం ఎక్కడైతే వేస్తామో అక్కడ అమ్మవారు నిష్టగా కొలువై ఉంటారు కాబట్టి సో నేనైతే ధూపం కూడా వేయాలి అనుకున్నాను. ధూపం కూడా వెలిగించేసుకొని సాంబ్రాణి కప్పు అనేది అక్కడ పెట్టేసుకున్నాను. నా దగ్గర అయితే చిన్న ఐడియాలు ఉందండి. వన్ సైడ్ ఏమో దుర్గామాత ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి శ్రీచక్రం ఉంటుంది. సో మనమైతే కుంకుమ పూజ కదండి, ఇలా ఈ విధంగా అయితే చేసేసుకున్నాను.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ కనప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే.
అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుల్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం వటు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ అంబిక ప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే.
సారి అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని పల్లెలో వదిలిపెట్టండి. దేవి పాదాల దగ్గర నీళ్లు చూపించి వదిలిపెట్టండి.
చేయమన్నాడు.
ఓం అశ్వపూర్వామృత మధ్యాం హస్తినాథ ప్రబోధిని నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధ నిరీశ్వర నీరాగార మధని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమామమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయఘ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమధని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తులా నిరచికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుఃఖ దుఃఖ హంతి సుఖప్రద దుష్టదూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞాసాంధ్ర గృణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపాన్మనోన్మయి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ రమణప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ఠి ప్రజారాఢ్య చతుషష్ఠి కళామయి మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవిత మణు విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్య చారు రూపా చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సముప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తేజసాత్మిక సుప్తా ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసనే భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాద్ ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞానోపరిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరి కృతపాదాబ్జదూడిక సకలాగమ సందోహ శుక్తి సంపుటమౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాథరూప నామరూప వివర్జిత హరీంకారే హరేమతే హృదయ హరేయోపాదే మార్తాండ భైరవారాధ్య మంత్రనేన్యస్య రాజ్యధో త్రిపురేషే జయత్సేన నిత్యే గుణ్యా పరాపర సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామధుః కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి పుష్టా పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరం జ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్తా పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్యతృప్తా ముని మానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామణి సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్ పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాతా వియత్ప్రసూః ముకుందా ముక్తి నిలయ మూల విగ్రహరూపిణి భావజ్ఞ భవ రోగగ్రి భవచక్ర ప్రవర్ధిని ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తుర్ద్రామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుద్గృత్యా శాంత్యతీతకళాత్మిక గంభీరాగగనాంతస్థ గర్భిదా లోలుప కల్పనారహిత ఆకాష్ఠ కాంతా కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్ కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షైవ నిర్ముక్త ముగ్ధా క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ్రణయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామ సుధా స్మృతి సంసార పంక నిర్మగ్ధ సముద్ధరణ పండిత నిత్యప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధారాధన అధ్యక్ష ధనధాన్య వివర్ధని విప్రప్రియా విశ్వరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యో నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞానకల నాకల్య విదగ్ధ భైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్య నివారణి స్వస్థ స్వభావ ముద్రా ధీరా ధీర సమర్చిత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సుదోచిత సదా తుష్టా తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణ ఆరాధ్య ధరస్మేర ముఖాంబుజ కౌలిని కేవలానంద కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిరి ప్రగల్భా పరమోదార పరామోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచప్రేత పంచాదిశాయిని పంచమే పంచభూతేశి పంచసఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభమోహిని ధరా ధరసుతాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధు కక్కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి శుభేషాఢ్యా సువాసిని సువాసన్యర్చన ప్రేత శోభనా శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రిఖండేశి త్రిగుణాంబా త్రికోణగ అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞాన ధ్వాంత దీపిక ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివాశమశక్యైక్య రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్యాః నామ్నాం సాహస్రకం జగుః.
డాడీ కూర్చో. సిట్. ఇటానా ఇటు నా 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 మంచిది కోటు, మంచిది కోటు, కోటు మంచిది. లేకపోతే కా శివాని ఖరాబ్ అవుతుంది, దెబ్బ తగులుతుంది.
ఓం చేయండి. ఓం భవస్య దేవస్య పత్నియే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నియే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నియే నమః. ఓం పశుపతేర్ దేవస్య పత్నియే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నియే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నియే నమః. ఓం భీమస్య దేవస్య పత్నియే నమః. ఓం మహాతో దేవస్య పత్నియే నమః. ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గా పరాంబికా దేవ్యే నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప కుంకుమ పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి అగరబత్తులు వెలిగించండి. రెండు అగరబత్తులు ఆ పొగలా చూపించండి. ఓం ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లేతవసమే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయమే కులే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి పరాంబికాదేవి నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. ఇలా ఇచ్చేసేయండి. దీపాన్ని నమస్కారం చేయండి. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ ఏమైతే తయారు చేసుకున్నారో.
సో ఇక్కడికి లలిత సహస్రనామంతో కుంకుమ పూజ అయితే కంప్లీట్ అయిందండి. అలాగే ఇంకా ఏమైనా నైవేద్యాలు, కొబ్బరికాయ కాకుండా అరటి పండ్లు, ఖర్జూరాలు, మరిపోతేనో ఇంకా మీకు తోచిన ప్రసాదం, పానకం కానివ్వండి, అమ్మవారికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లలిత సహస్రనామం తర్వాత మనలో షట్కోణాలు అనేది యాక్టివేట్ అవుతాయి కదా. సో దాని వలన మనం ఆ లలిత సహస్రనామం చదివిన తరువాత పానకం చదువు పానకం కనుక తీసుకుంటే మనలో బాడీలో హీట్ జనరేట్ అవుతుంది అనమాట. సో కూల్ అవుతుంది, బాగుంటుంది అనేసి అలా ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందనమాట. సో మీరు కూడా ఈ లలిత సహస్రనామంతో పూజ అయితే ఇలా చేసుకోవాలని కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. తర్వాత మీకు ఇంకా కావాలి అంటే ఒకవేళ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో ఫుల్ క్లారిటీగా నేనైతే ఇంకా అప్లోడ్ చేయడానికి ఇంకా మనకి ఎనిమిది వారాలు ఉన్నాయి. సో ఆ ఎనిమిది వారాలు కూడా నేను ప్రతి పూజను నేను ఎలా చేసుకున్నాను అనేది ప్రతీది మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటా. మీరు ఇదే విధంగా ఇంట్లో ఏం ఉన్నా లేకపోయినా మనకున్న దాంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఉన్నట్లుగా కాకుండా మీ ఇంట్లో మీకు ఏదైతే ఉందో ఆ ఆడంబరాలుగా వెళ్ళకోకుండా మనకున్న దాంట్లో మన స్తోమతను బట్టి మనం ఎలా చేసుకోవాలి అనేసి ఈ పూజ అండి. ఫైనల్గా అమ్మవారికి హారతి ఇచ్చేసి నైవేద్యాలన్నీ పెట్టేశాక హారతి ఇచ్చేసి హారతి మనం తీసుకొని అమ్మవారికి మోకాల మీద నుండి ప్రార్థించుకొని మన సంకల్పం ఏదైతే ఉందో అది అమ్మవారితో మనం చెప్పుకోవాలి. సో మనకి సంకల్పమే గట్టి నమ్మకం, మన నమ్మకమే ఖచ్చితంగా ఆ అమ్మవారు ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తారు మన కోరికని. ఇది ఖచ్చితం అండి. నేనైతే ఆల్రెడీ నాకు కోరికలు చాలా వరకు నెరవేరాయి. అమ్మని తలుచుకున్న తర్వాత అసలు అమ్మ గురించి తెలియకముందు నేను ఎన్ని కష్టాలు పడ్డాను, ఎన్ని బాధలు పడ్డాను. సో నేను ఎప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అసలు లలిత అమ్మవారికి పూజించండి, మీ లైఫ్ మరి మరుపు తిరగకపోతే అప్పుడు ఏంటబ్బా ఇలా అయిందనుకోండి, అంత పవర్ఫుల్ అనమాట ఈ కలియుగంలో. తర్వాత నేనైతే ఈ పూజ అనంతరం నేనైతే రాహుకాల దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. సో రాహుకాల దీపాలు కూడా చాలా చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడితో మన పూజ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే ఇక వచ్చేసి అమ్మవారికి పాదాభివందనాలు చేసేస్తున్నాను. చేసేసాక పూజ అనంతరం నేను రాహుకాల దీపం వెలిగించాక తర్వాత భోజనం చేశాను. ఆ తరు ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కనుక నేను బయటికి వెళ్ళేది లేదు. సో ఇది అండి ఫైనల్గా మన వీడియో అయితే. ఉన్న దాంట్లో ఇలా చేసుకోవచ్చు, అంగులు ఆర్భాటాలు లేకుండా. సో ఈ విధంగా చేసుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని, మన యొక్క ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకొక నలుగురికి వెళ్తే మంచే కదండి జరిగేది. సో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అనేది వస్తూ ఉంటుంది. మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. Thank you for watching అండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. ప్రతిరోజు వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను.